में मोबाइल पर जैसे अलग एक आने लिए एक गारंटी ना ये रोज जो कन्या ऐसा ऐसा प्रिंसिपल सर ना ये लक्षणों को लेकर बाकी तो पार्टी मैडम आरती का मैम विलाय

अध्यक्ष तो सर एम लक्ष्मीनारायण गणगो तो ఎంబీబీఎస్ పబ్లిక్ కోర్టు అందించేటువంటి కార్యక్రమం ముఖ్య అతిథిగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆనందం ఆ కళ్ళల్లో మెరుగు తోటి విద్యార్థి విద్యార్థులు ఈ రోజు ఇది కదా విద్యార్థి జీవితం అని మనం మళ్ళీ ముప్పై నలభై సంవత్సరాల గతంలో గెలిపోయిన సందర్భం కర్మశం లేని నవ్వు కల్మషం లేని మనస్సు కల్మషం లేని ఆనందం ఈరోజు మీద అన్ని సినిమాలలో స్టూడెంట్ సంబంధించిన పాటలు వస్తే తన చూస్తూ ఆ టీచర్ టీచర్ ఎత్తి డ్యాన్స్ చేసిన బందర్భాలు కూడా మనం అంటే కల్మషం లేని జీవితం మానవ జీవి మానవుడు ఎక్కువ ఉంటుందంటే దశలో ఈ దశలో ప్రేమ అభిమానం తోటి మరి ముందుకు పోయేటువంటి కార్యక్రమం నేను అనుకుంటా ఈ వైట్ కోట్ లో మీ ఫోటో మీ తల్లిదండ్రులు చూస్తే మా పిల్లలు ఎంత మీరు స్పోతుందని చెప్పి ముసుకోవడం ఖాయమని మాకు చెప్తారు మీ ఫోటో మీరు చూసిన అయిపోయింది డాక్టర్ అయిపోయినటువంటి భావన తల్లిదండ్రులు ఈనాటి మీ వైట్ కోట్ ఫోటో చూసిన తర్వాత అందుకే ఉన్న ఎంత మెసుకుంటుందో మా పిల్లడు మా అమ్మాయి అని మెలుసుకోవడం ఖాయం మీ కోట మీ ఎక్కిపోవాలి అన్న మాట సందర్భంగా చెబుతూ మరి అలా అని తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని నమ్ము చేయకుండా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలంటే కష్టమైనటువంటి చదువును ఇష్టం లేకున్నప్పుడు కూడా తప్పని పరిస్థితులు ఈ బాధ్యత మీ పైన అనే మాట సందర్భంగా చెబుతుంది భావి భారత పౌరులే కాకుండా ఈ దేశానికి ప్రజారోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా ఈ రోజు మీ చేతుల్లో ప్రభుత్వం పెడుతున్న సందర్భం మీరు కూడా ప్రజారోగ్యాన్ని ఎంచుకొని వస్తున్న సందర్భంలో మీకు మంచి భవిష్యత్తు ఉండాలని ఈ వైట్ కోర్టు మీకు అందిస్తున్న సందర్భంగా చెబుతుంది మీరు కూడా క్రమశిక్షణ కోటి ఈ మెడికల్ కాలేజీలో ప్రిన్సిపాల్ కాలి సూపర్వైజర్ కోలుకుంటే ప్రొఫెసర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మీకు మార్గదర్శకంగా ఇంట్లో తల్లిదండ్రులు ఎలాగో ఈ కాలేజీలో తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రుల చెప్పి చక్కగా సూక్ష్మంగా అర్థం చేసుకొని మీ జీవితంలో అభివృద్ధిలోకి రావాలని చెప్పి సందర్భంగా నేను కోరుతాను ఒకప్పుడు మా తాతల కాలం నాటి మాటలు వింటుంటే ఆనాడు నాటు వైద్యం వచ్చిన ఇతరులకు ఏదొచ్చిన నాటు వైద్యంతో సరిపోయింది అంటే మనం తినే తిండి కలుషితం కానీ తిండి తిన్న సందర్భంలో ఆనాటి జనాభా ఆ నాటు వైద్యం సరిపోయింది తల్లిదండ్రులు మా తల్లిదండ్రుల వయసు వచ్చే వరకు గ్రామాలు ఆదింపులు పీఎంపీ వైద్యం సరిపోయింది మా వయసుకు వచ్చే వరకు ఎన్బిపిఎస్ కు సంబంధించినటువంటి వైద్యంతో సరిపోయింది కానీ ఈనాటి తరానికి ముగ్గుకొక డాక్టర్ గంటికి ఒక గుండెకో డాక్టర్ లివర్ ఒక డాక్టర్ కిడ్నీ ఒక ఇంతమంది డాక్టర్లు కావాల్సిన అవసరం ఏర్పడిన సందర్భంలో మీరు వస్తున్న రోజు డాక్టర్ చెబుతాం ఎందుకంటే ఈనాడు ఆరు విషతుల్య వైపుల ఇంతమంది స్పెషల్ కేర్ డాక్టర్లు అవసరమని చెప్పని ప్రభుత్వం గుర్తించి ఆయా రంగంలో మనకు ఈరోజు డాక్టర్ వృత్తిలోకి వచ్చే పోషించడానికి ఈ విధంగా కాలేజీలు ఏర్పడారు నేను అనుకుంటా మన దేశ జనాభాకి అనుగుణంగా డాక్టర్ సంఖ్య ఉన్నట్టు అనుకోవడం డాక్టర్ తక్కువ డాక్టర్ సంఖ్య పెరగవలసిన అవసరం ఉంది అందుకే మెడికల్ సీట్లకు సంబంధించి కూడా దేశ వ్యాప్తంగా చర్చ జరిగి అనేక కాలేజీ వస్తున్న సందర్భంలో ఆ వైపు మీరు రావడం చిన్నప్పుడే పిల్లలని అడుగుతుంటాం స్కూల్లో ఏం కావాలకుంటో తల్లి అంటే ఒక తల్లిని అయ్యేసేది ఒక తల్లిని ఒక బాబు నేను డాక్టర్ కావాలని చెప్పాను అంటే అనేక రకాలుగా చిన్నప్పుడే